తెలుగుదేశం పార్టీ కొండవీటి భావనకి రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నికైన సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేష్. టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డే వెంకటేష్ ఆధ్వర్యంలో కొండవీటి భావనకి తెలుగుదేశం పార్టీ గుర్తింపు రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఎన్నికైన సందర్భంగా వారి స్వగృహం నందు ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపి కేక్ ని కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో కొన్ని సంవత్సరాలుగా కష్టపడి పనిచేసి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి కొండవీటి భావనకి పదవి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని, అలాగే మరిన్ని ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అచ్చెన్నాయుడులకు ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం రావడం ఖాయమని, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యేగా దగ్గుపాటి ప్రసాద్ ఘన విజయం సాధిస్తారని, అలాగే ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కడియాల కొండన్న, బీటెక్ రవి, ఆదినారాయణ, భాస్కర్, మహబూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
శ్రీ కొండవీటి భావని అక్క గారికి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా పదవ పదవి వచ్చినందుకు అక్కగారికి శుభాకాంక్షలు తెలియ తెలియజేసేకి వచ్చాము. అదేవిధంగా తెలుగు మా తెలుగుదేశం పార్టీ అధినేత అక్కగారిని గుర్తించి మంచి బాధ్యత గల పదవిని అప్పగించారు. కొద్ది ఏళ్ళ నుంచి కష్టపడుతున్నందుకు అక్కకు గుర్తించి ఇలాంటి పదవి ఇవ్వడం మాకు చాలా ఆనందకరం. మా అక్క ఇంకా ముందు ముందుకి మంచి మంచి రాజకీయ భవిష్యత్తు ఇంకా పెద్ద పదవులు అందుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అక్క కొండవీటి భావని అక్కగారికి పదవి వచ్చిన సందర్భంగా ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
ముందుగా అందరికీ నమస్కారం. అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారాన్ని తెలియజేసుకుంటున్నాను. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్కి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సార్కి, వాళ్ళ ఇద్దరికీ కూడా నేను తెలుగుదేశం పార్టీ పెద్దలు ఎవరు అయితే ఉన్నారో నాకు సపోర్ట్ చేస్తారో ప్రతి ఒక్కరు కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మొదలుగా. అట్లాగే ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా మేము పార్టీలో సామాన్య కార్యకర్తగా నేను పనిచేస్తూ ఉన్నాను. నన్ను ఈరో ఈరో ఇన్నేళ్లకి నాకు ఒక గుర్తింపు లభించింది. అందుకు గాను నేను చంద్రబాబు నాయుడు సార్కి ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేస్తున్నాను. అలాగే లోకేష్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పదవి రావడం చాలా సంతోషంగా ఉంది. ఏ బాధ్యత అయితే పార్టీ నాకు అప్పగించిందో దాన్ని శ్రద్ధతో బాధ్యతాయుతంగా ఉండి నేను పూర్తి చేస్తానని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అచ్చెన్నాయుడు గారికి కూడా నేను అదేవిధంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెంకటేష్ అన్నకి ఎంతో ప్రేమతో నా సోదరులందరూ వచ్చారు నాకు శుభాకాంక్షలు తెలియజేయడానికి. వీళ్ళందరికీ కూడా ఎల్లవేళలా నేను అందుబాటులో ఉండి నా సేవల్ని నేను సక్రమమైన సక్రమమైన పద్ధతిలో వినియోగించుకుంటాను. పార్టీకి స్పందన ఏ విధంగా ఉందో ఈ ఈరోజు చూస్తూ ఉన్నాం మనం. క్యాన్వాస్ మనం క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు చూస్తూ ఉన్నాము. గడప గడపకి వెళ్ళాం మేము, ప్రతి ఏరియాని కవర్ చేసాం మొత్తము. అనూహ్యమైనటువంటి స్పందన అయితే ప్రజల నుంచి మనకి కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు సీఎం కాబోతున్నారు, దగ్గుపాటి ప్రసాద్ గారు ఎమ్మెల్యే కాబోతున్నారు, అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీ కాబోతున్నారు. ఖచ్చితంగా మనం నూట అరవై సీట్లు, కనీసం నూట అరవై సీట్లు మనం రావడం ఖాయం, గెలుపు తథ్యం. జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ గారు, జై తెలుగుదేశం పార్టీ.
జై లోకేష్, జై తెలుగుదేశం.